Lokeshwari and Lohitha. Janani Janani కాలేదా?
ఈరోజు అనగా మే ఇరవై ఎనిమిదవ తేదీ గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఫర్ ఉమెన్ కడపలో ఉద్యోగ విజయోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. ఇది మా కమిషనర్ మేడము అన్ని కాలేజ్ అన్ని స్టేట్లో ఉన్న అన్ని పాలిటెక్నిక్స్లో జాబ్ అచీవర్స్ డే కండక్ట్ చేయమని సర్క్యులర్ పంపించారు. మే ఇరవై నుంచి ఇరవై ఏడులోగా కండక్ట్ చేయమని చెప్పారు. కానీ మాకు స్టూడెంట్స్ ఈరోజు C M E, E C E students, final year స్టూడెంట్స్కి వాళ్ళు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ వైవా ఈరోజు కండక్ట్ చేస్తున్నందున ఈరోజు మేము ఇది దీన్ని నిర్వహిస్తున్నాము. Final year students all four five branches civil, C M E, computers, electronics, electrical అంటే triple E and pharmacy students all final years put together రెండు వందల ముప్పై రెండు మంది ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఉంటే అందులో ఎనభై తొమ్మిది మందికి ప్రాంగణ ఎంపికలకి ఎంపికయ్యారు. అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. సో దమ్ అందులో సిఎంఈ స్టూడెంట్స్ ముగ్గురు థాట్ వర్క్స్ అనే కంపెనీకి ఎంపికైనారు. వాళ్ళ యొక్క వార్షిక వేతనము ఎయిట్ ల్యాక్స్ పర్ యానం, అంటే దాదాపుగా డెబ్బై వేల పైనే జీతం తీసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి జీతం వస్తుంది. వాళ్ళు కన్నా ఆ కంపెనీలో జాయిన్ అయితే హైయెస్ట్ శాలరీ వచ్చి ఈ ప్రాంగణ ఎంపికల్లో టెక్సస్ ఇన్స్ట్రుమెంట్స్ అనే company eight point six lakhs స్టూడెంట్స్కి ఇస్తుంది. అందులో ఇతర పాలిటెక్నిక్స్ వాళ్ళు ఎంపికయ్యారు. ఎందుకంటే ఇక్కడ డ్రైవ్ అనేది వీళ్ళు అది కండ పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి. So the Apollo pharmacy, Dixon company, Amara Raja company వాళ్ళు ఇక్కడ మా క్యాంపస్కి వచ్చి వాళ్ళు ప్లేస్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేశారు. అందులో electrical, electronics and communications, pharmacy students, next civil students కొంతమంది ఎంపికయ్యారు. సో లాస్ట్ ఇయర్ అయితే I all over the state ఐదు వేల దాదాపుగా ఆరు వేల మంది స్టూడెంట్స్ ప్లేస్మెంట్ డ్రైవ్కి డిప్లొమా స్టూడెంట్స్ ఎంపికయ్యారు. ఈ విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి పన్నెండు వేల మంది స్టూడెంట్స్ జాబ్స్ తెచ్చుకున్నారు. పద్దెనిమిదేళ్ళు నిండకముందే వాళ్ళు ఒక మినిమం టూ ల్యాక్స్ నుంచి maximum eight point six lakhs వరకు వాళ్ళకి వార్షిక వేతనము అందుకుంటున్నారు. సో ఈ యొక్క పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ గుర్తించి అందరూ కూడా పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్లో చేరాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ నెల ఇరవై ఏడు నుంచి జూన్ మూడవ తేదీ వరకు polytechnic counselling for certificate verification ఈ Kadapa G P W government polytechnic for women Kadapa H L C centre నందు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. మరియు మే ముప్పై ఒకటవ తేదీ నుంచి జూన్ ఐదవ తేదీ వరకు వెబ్ ఆప్షన్స్ వాళ్ళు స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సో మీరు ప్రైవేట్ కా ప్రైవేట్ కాలేజ్ వాళ్ళకి మీ యొక్క ఫోన్ నెంబర్స్ డీటెయిల్స్ ఇవ్వకుండా మీ అంతటి మీరే కనుక్కొని ఇక్కడికి వచ్చి డీటెయిల్స్ కనుక్కొని మీ స్టూడెంట్స్ని వాళ్ళంతటి వాళ్ళే ఆప్షన్స్ ఇవ్వాలని మేము చెప్తున్నాము. ఎందుకంటే ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు చాలామంది అట్రాక్ట్ చేస్తున్నారు స్టూడెంట్స్ని వాళ్ళ కాలేజ్లో జాయిన్ అయ్యేదానికి. కానీ స్టూడెంట్ విద్యార్థులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ పాలిటెక్నిక్స్లో ఇవ్వమని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఇయర్ విద్యా సంవత్సరానికి మైదుకూరులో ఈ కడప డిస్ట్రిక్ట్ నందు కొత్తగా ఒక పాలిటెక్నిక్ పెట్టారు. అందులో ఐదు బ్రాంచెస్ ఉన్నాయి. సో కాబట్టి ఈ చుట్టుపక్కల ఏడు గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ ఉన్నాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా గవర్నమెంట్ పాలిటెక్నిక్లో ఆప్షన్స్ ఫస్ట్ ఈ గవర్నమెంట్ పాలిటెక్నిక్స్లో ఆప్షన్స్ ఇచ్చిన తర్వాతే ప్రైవేట్ కాలేజ్లో వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. సో మా దానిలో రెండు వందల ముప్పై రెండు స్టూడెంట్స్ కానీ ఎనభై తొమ్మిది మంది స్టూడెంట్స్ క్యాంపస్ ప్లేస్మెంట్లో జాబ్స్ తెచ్చుకున్నారు. సో ఈ సందర్భంగా స్టూడెంట్స్ని, వాళ్ళ యొక్క పేరెంట్స్ని మరియు మా స్టాఫ్ని కూడా, హెడ్ ఆఫ్ సెక్షన్స్ని, సీనియర్ లెక్చరర్స్ని లెక్చరర్స్ని మరియు ఇతర సిబ్బందిని అందరినీ కూడా నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. And thank you one and all.